ఘన జీవామృతం.
ఘన జీవామృతం.
Ghana Jeevamrutham for the first time వింటున్నా, అంటే ఏంటి సార్?
అంటే ఘన జీవామృతం అంటే ఆవు రోజుకు 10 కేజీలు పేడనిస్తుంది. 10 కేజీల పేడ మనం ఆ రోజుది, తర్వాత రోజుది, ముందు రోజుది అలా 10 రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. ఈ నిల్వ పెట్టుకున్న దాంట్లో సుమారు 200 కేజీలు అయిందనుకోండి, దాంట్లో 2 కేజీలు బెల్లం నీళ్ళు, 2 కేజీల శనగపిండి చల్లేసేసి ఇలా ఆరబెట్టాలి. చెట్టు నీడని కానీ ఇలా ఏమైనా
బెల్లము, శనగపిండి వాటి రోల్ ఏంటి?
బెల్లం నీళ్ళు. దీంట్లో 1 గ్రాములో 3 కోట్ల మైక్రోబ్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ సృష్టిలో ప్రతి దానికి క్యాలరీస్ కావాలి, అలాగే ప్రోటీన్స్ కావాలి కదా. ఈ క్యాలరీస్ కోసం బెల్లం, ప్రోటీన్స్ కోసం ద్విదళానికి సంబంధించిన పిండి, అది ఏదైనా అంటే మనకి శనగపిండి, పెసరపిండి, మినపిండి, దాన్ని ఈ రెండు కాంబినేషన్లో ఇచ్చినప్పుడు అది ప్రతి 2 అవర్స్కి రెట్టింపు అవుతూ ఉంటాయి, పుడతా ఉంటాయి. అలా 48 అవర్స్ వరకు పుడతాయి. 1 గ్రాములో 3 కోట్లు ఉంటే మరి ఎంత నిజండి అంటే కదా.
క్వాంటిటీలో ఎన్ని ఎన్ని వేల మిలియన్లు ఉంటాయి మైక్రో.
ఇది జీవామృతానికి అలా లిక్విడ్ రూపంలో చేస్తారు, అదను జీవామృతం అంటారు. దీంట్లో ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి ఉంటుంది. నీడ నానబెడతాం, వారం రోజులు ఇలా ఆరిపోతుంది. ఇది ఎకరానికి 200 కేజీలు జల్లుకుని ఏ మొక్క పెట్టినా ఇగో మీకు ఆ పసుపుని చూసారా, అంతే, ఇంకేం లేదు.
ఇంకా మీరు ఇదే వాడతారా సార్? జీవామృతం ఇదే వాడతారు, ఇంకే
ఘనజీవామృతం, జీవామృతం, ఘనజీవామృతం సాలిడ్, జీవామృతం లిక్విడ్, అది కూడా చూపిస్తా
లిక్విడ్ ఇంకేం ఉండదా సార్? ఇన్ని ఎకరాల పంట అద్భుతంగా పండడానికి ఇవే.
మొత్తం. ఇదే ఇదే అదే ఒక కావు ఉంటే ఇలా 30 ఎకరాలు చేయొచ్చు అంటాడు పాలేకర్ గారు. ఏ పెట్టుబడి పెట్టని చెప్పండి? గ్రామం డబ్బులు గ్రామంలోనే ఉంటాయి, నగరాల డబ్బులు గ్రామానికి వస్తాయి. అందరూ ఇలా చేశారనుకోండి,
రైతుకి ఇది ఈజీయా అన్నది ఒక డౌట్.
అంటే జ్ఞానం అదే అంటున్నా. క్షేత్రస్థాయిలో ఇలా ఒకరోజు సమయం ఇచ్చి చూస్తే నమ్ముతారు సిద్ధాంతాన్ని, చూడకపోతే నమ్మరు, చెప్తే విని వదిలేస్తారు, చూసినప్పుడే నమ్ముతారు ఏదైనా. ఆ చూపించడానికే ఇక్కడికి నేను రమ్మన్నాను. ఇదే ఇంటర్వ్యూ మీ ఛానల్లో చేశాను అనుకోండి, నాలుగు గోడల మధ్య మన నా మాటలే వింటారు కానీ దృశ్యం లేదుగా.
Correct correct, light travels faster than sound.
అదే అందుకనే చూపించటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు మనం ఘన జీవామృతాన్ని చూసాం, ఇప్పుడు జీవామృతాన్ని చూస్తున్నాం.
జీవ ఇది మన దగ్గర రాలిపోయిన ఆకులు ఉంటాయి కదా, వయసు అయిపోగానే రాలిపోతాయి ఏదైనా. ఆ రాలిపోయినప్పుడు ఈ ఆకులు అలములన్నీ ఇలా దశిస్తాం. దీంట్లో ఈ జీవామృతం, ఇది 10 కేజీల పేడ, 10 లీటర్ల మూత్రం, 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం, ఇంత దోసెడు మట్టి, అన్నీ నీళ్ళు పోసేస్తాం. ఇక్కడ వరకు పోసేస్తాం. 2 రోజులు అట్టు పెడతాం. 2 రోజులు అట్టు పెట్టినాక దీంట్లో మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా క్లాక్ వైజ్ తిప్పాలి. లోపల బ్యాక్టీరియాకి ఆక్సిజన్ అందాలి.
2 రోజుల తర్వాత నుంచి వారం రోజుల్లో దీన్ని వాడేయచ్చు. ఇదనమాట. ఇది దీంట్లో బోల్డ్ బ్యాక్టీరియా ఎంత ఉంటుందంటే దీంట్లో బ్యాక్టీరియా ఈ ప్రపంచంలో మనుషుల కన్నా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ దీంట్లో చేతులు ఉన్న బ్యాక్టీరియా ఈ ప్రపంచంలో ఎంతమంది మనుషులు ఉన్నారో దానికన్నా ఎక్కువ బ్యాక్టీరియా దీంట్లో ఉంది.
సో ఇది ఫుల్ బలం. ఇదే కనుక మొక్కలకేస్తే
ఇది బలం కాదు, ఇది కల్చరు. అంటే మీకు ఇందాక చెప్పానే, వానపాములు సూక్ష్మజీవులు వ్యవసాయం చేస్తాయి. ఈ సూక్ష్మజీవులు ఉన్నాయి నిధి ఇది. ఇది ఎప్పుడైతే మన భూమికి ఇచ్చామో మైక్రోబ్స్ అన్నీ ఏం చేస్తాయంటే మైక్రో న్యూట్రిషన్ అన్నీ కూడా తీసుకుని వేరుకు అందించే పని చేసి పెడతాయి.
కరెక్ట్.
అలాగే వ్యవసాయం జరుగుద్ది. మనిషి నాటడం వరకే, నేను పండించానంటే ఎన్ని నవ్వుతాయి, నువ్వెక్కడ పండించావని వ్యవసాయం చేస్తా.
అవి కదా చేసింది, ఇది కదా మొత్తం అంతా. అంటే ఈ మైక్రోబ్స్ ద్వారా రూట్స్కి అందినటువంటి న్యూట్రియంట్ని కనుక దాని ద్వారా పెరిగిన మొక్కని కంట సమాజం తింటే, మనిషి తింటే ఆరోగ్యంగా ఉంటాడు అన్నది జీవన సూత్రం మీరు చెప్పేది, నిరూపించబడింది.
నిరూపించబడింది పాలేకర్ గారు 40 ఏళ్ళు.
కరెక్ట్.
అంటే ఇప్పుడు భూమిలో మీకు అన్నీ ఉంటాయి, కానీ మొక్క అందుకునే స్థితిలో ఉండదు. ఇది ప్రత్యేకంగా చెప్తారు పాలేకర్ గారు. ఎట్లా అంటే నాన్న కష్టపడతాడు, ఉద్యోగం చేస్తాడు, జీతం తీసుకొచ్చి ఎవరికి ఇస్తాడు కదా?
అమ్మకిస్తాడు,
అమ్మకిస్తాడు. తర్వాత ఇంటికి కావాల్సిన ముడి సరుకులు, బియ్యం, పప్పులు, నూనెలు ఎవరు తీసుకొస్తాడు? నాన్న తీసుకొస్తాడు, అమ్మకిస్తాడు. ఇవి ప్లేట్లో నేరుగా మనకి పెట్టుద్దమ్మా బియ్యం, పప్పు
దాన్ని చక్కగా వండి
పెడుతుంది కదా. అదనమాట. భూమిలో అన్నీ ఉన్నాయి, కానీ చెట్టు అందుకునే స్థితిలో ఉండవు.
సో వాటికి దగ్గర దాకా అందించేవి ఈ మైక్రోబ్స్, వాటి పాత్ర అది.
మైక్రోబ్స్ ఇది అది దీంట్లో ఈ భూమి అంతా కూడా అన్నపూర్ణేశ్వరి.
Got it.
భూమి చెడిపోయింది, భూమిలో పోషకాలు లేవు అనేది లేదు. ఈ భూమి అంతా అన్నపూర్ణేశ్వరి. మరి అడవిలో లక్షల సంవత్సరాల నుంచి అది సెల్ఫ్ సస్టైనల్ అవుతుంది. అడవిలో చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు ఉన్నాయి జంతువులన్నీ, గడ్డి పరక నుంచి మహావృక్షం వరకు ఉన్నాయి, కీటకాల నుంచి పక్షుల వరకు ఉన్నాయి కదా.
అంతే కదా.
ఇవన్నీ కలిసి సహజీవనం చేస్తున్నాయి. ఎప్పుడూ కూడా వాటిల్లో మధ్యలో కాంపిటీషన్ రాలా కదా, అన్నీ కలిసి ఉన్నాయి. అది ఎవరి మీద ఆధారపడాలి అడవి. రెండు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదు, వాటర్ ఇరిగేషన్ లేదు కదా,
ఎవరు సూపర్వైజ్ చేయకపోయినా చక్కగా హార్మనీలో ఉన్నాయి అవి.
ఉన్నాయి కదా. డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఫ్లడ్ ఇరిగేషన్ లేదు, దానికి ఒక మంత్రిత్వ శాఖ ఎవరూ లేరు. అంటే అవి బతకటానికి అట్లా ఇవన్నీ కలిసి బతుకుతున్న దాన్ని పాలేకర్ గారు ఈయన మన వ్యవసాయంలో గోవు పాత్ర ఏంటి అనాదిగా, అడవి ఎందుకు స్వయం ఆధారితంగా స్వయం పోషకాలతో స్వయం సమృద్ధి చెందుతుంది అనేది పరిశోధన చేసి ఆవుని అడవిని అనుసంధానం చేసి తయారు చేసింది
తీసుకొచ్చిందే ఈ ప్రకృతి వ్యవసాయం.
5 లేయర్ మోడల్లో. దీన్ని సుభాష్ పాలేకర్ కృషి అంటున్నారు ఆయన. ఇప్పుడు ఒకప్పుడు ప్రకృతి వ్యవసాయాన్ని పిలిచేవారు, ఇప్పుడు దానికి నాకంటూ ఒక పేరు ఉండాలి, ఈ భూమి మీద నేను ఇది కనుక్కున్నాను అని. ఇప్పుడు థామస్ అల్వా ఎడిసన్ ఎలా అయితే బల్బు కనుక్కున్నారో, నేను నా పేరు చెప్పుకుంటూ తప్పేంటి అనేది ఆయన ఇప్పుడు ఆలోచన చేశారు.
బల్బుగా అనుకున్నారు.
చేసి ఇప్పుడు ఎస్పీకే అంటే ఎస్పీకే అంటే సుభాష్ పాలేకర్ కృషి, కృషి అంటే వ్యవసాయం.
సుభాష్ పాలేకర్ కృషి.
అది ఇది గ్లెర్సీడియా. ఇది మనకి కట్ చేసి కొమ్మలు మల్చింగ్ మెటీరియల్ కింద, ఇదంతా మల్చింగ్ అనమాట. ఇప్పుడు మన కలుపు అనేది ఊరికి వచ్చేస్తూ ఉంటుంది, మనకి అది అనవసరం. ఇది ఎప్పుడైతే మనం భూమిని కప్పిపెట్టామో ఇక సూర్యరశ్మి పడకపోయినసరికి లేదు లేదు, దానికోసం ఇలా వాడుకోవాలి.
కలుపు పెరిగే అవకాశం లేదు.